ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి, మీ సామెతలు బాగా వచ్చు. ఈరోజు ఒక మహానుభావుడు భగవంతుని మనం ఏం కోరుకోవాలి? సహజంగా భగవంతుడి సన్నిధికి వెళ్ళగానే నాకు పిల్లలు కావాలనో, లేకపోతే మంచి చదువు కావాలనో, మంచి వ్యాపారం కావాలనో, మంచి ఆరోగ్యం కావాలనో, ఏది లేకపోతే అది కోరుకుంటాంగా. ఉన్నవి కోరుకుంటామా? ఉన్నవి ఎక్కువ కోరుకునేది ఏది? డబ్బే ఎక్కువ. చాలామంది ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలని కోరుకునేది అంతే కదా. కానీ భగవంతుడిని మనం ఏం కోరుకోవాలి? తండ్రి, నీ చల్లని కరుణా కటాక్షం మాకు ఎప్పుడూ కావాలి, నీ అనుగ్రహం మేము మాకెప్పుడు కొండంత అండగా ఉండాలి, నువ్వు మాకు తోడుగా ఉండాలి. అందుకే మన పెద్దలు ఎప్పుడైనా భగవంతుడి సన్నిధికి వస్తే ఒక శ్లోకం చెప్పమంటారు, మీ అందరికీ బాగా వచ్చు. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ గురుస్త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. చిన్నప్పుడు పాడుకున్నామే మనం, ఏమని? తల్లివి నీవే, తండ్రివి నీవే, చల్లగా కరుణించే దైవము నీవే. భగవంతుణ్ణి అవి ఇవి కోరుకోవడం కాదు, నీకేం కావాలి? నువ్వే మాకు కావాలి, నువ్వే మాకు శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష అంటాం కదా. అలాగే మనం చక్కగా మన కులశేఖరాళ్వార్లు కూడా మనకి నేర్పుతూ తండ్రి మాకేం అక్కర్లేదయ్యా అని చెప్తున్నారు. చెప్పండి ఆరో శ్లోకం. దివివా భువివా మమాస్తు వాసో నరకే వా నరకాంతక ప్రకామం అవధీరిత శారదారవిందౌ చరణౌ తే మరణేపి చింతయామి. అద్భుతమైన. చాలా మందికి దైవ చింతన కలగాలంటే చాలా కష్టం. ఇప్పటి నుంచి భగవద్గీత చదువుతున్నారు మీరు. పెళ్ళి ఎన్నాళ్ళైందే? రెండేళ్ళు. అప్పుడే భగవద్గీత మీకు. ఊటీ వెళ్ళరా, కొడైకెనాల్ వెళ్ళరా, ఇది ఇక్కడికి వచ్చినట్టుంది. తర్వాత శ్లోకం అది మాట. కృష్ణత్వదీయ పద పంకజ పంజరాంత అద్యైవ మే విసతు సంతతం మంద మంద హసితానంబుజం నందగోపతనయం పరాపరం నారదాది పంకజ పంజరాంత అద్యైవ మే విసతు.
ఏమడుగుతున్నారు కుల కులశేఖరాళ్వార్లు? స్వర్గం అయినా పర్వాలే, నరక నరకంలో పడేసినా పర్వాలే, కానీ మనిషి జీవితం ఇలా ఉంటుంది కదండి. ఇక్కడ కాదు, అమెరికా వెళ్ళి ఉద్యోగం వస్తే డబ్బులు బాగా వస్తాయి, ఎక్కువ వస్తాయి. మనిషి ఆశాజీవి కనుక పనులు చేస్తూ ఉంటాం. ఏమంటారు జీవితం? పాడు జీవితం. కరచరణ సరోజే కాంతిమన్నేత్రమీనే శ్రమముషి భుజవీచి వ్యాకులే అగాధ మార్గే హరిసరసి విగాహ్య ప్రియ తేజో జలౌఘం భవమరు పరిఖిన్న ఖేద మధ్య త్యజామి. మన జీవితంలో మనం ఏం నేర్చుకోవాలి, భగవంతుని మనం ఏం అడగాలి, కులశేఖరాళ్వార్లు ఈ ముకుందమాలలో చెప్తున్నారు. సరసిజ నయనే సశంఖ చక్రే మురభిధి మా విరమస్వ చిత్తరం తుం సుఖతరమపరం న జాతు జానే హరిచరణ స్మరణామృతేన తుల్యం. భగవంతుని యొక్క పాదాల కన్నా అంతకు మించినటువంటి అమృతం. మన వాళ్ళు పాడుతూ అమ్మవారి గురించి గోదాదేవి నామము ఎంతెంతో మధురము, గోదాదేవి నామము ఎంతెంతో మధురము, మధురాతి మధురము మనకందిన అమృతము, మనక మధురాతి మధురము మనకందిన అమృతము. భగవంతుడి యొక్క నామం పలకడం అంట అది అమృతం, అమృతం కన్నా చాలా గొప్పది, అమృతం కన్నా గొప్పది. తర్వాత.
ఈ పోస్ట్ నచ్చితే లైక్ కొట్టండి, లేదంటే కమెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.